ప్రాణంతీసినవిహారయాత్ర కథ. రచన నీరజ హరిప్రభల. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమండి, మనం హనీమూన్కి కాశ్మీర్ వెళ్దామా అంది రమ్య తన భర్త ప్రకాష్తో. అలాగే డియర్, మనం ఆ ఏర్పాట్లో ఉందాం. ముందుగా విమానం టికెట్లు, అక్కడ ఏర్పాట్లు చూస్తాను అన్నాడు ప్రకాష్. ముందుగా ఇద్దరూ తమ తమ తల్లిదండ్రులకు తమ టూర్ ప్లాన్ చెప్పగా వాళ్ళందరూ చాలా సంతోషించారు. రెండు రోజుల క్రితమే వాళ్ళ వివాహం చాలా వైభవంగా జరిగింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న ప్రకాష్ తల్లిదండ్రులు చూసిన రమ్యని వివాహం చేసుకున్నాడు. రమ్య కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇద్దరూ తమ పెళ్లికని సెలవులు తీసుకున్నారు. ఇక ఇప్పుడు హనీమూన్కు వెళ్ళి హాయిగా గడుపుదామని వాళ్ళ ఉద్దేశం. ప్రకాష్ తల్లిదండ్రులు ఇద్దరూ ఇటీవలే హార్ట్ సర్జరీలు చేసుకున్నందున తమ ఏకైక కొడుకు ప్రకాష్ పెళ్లిని చూశామన్న ఆనందంలో ఉన్నారు. తల్లిదండ్రులకు మరింత జాగ్రత్తలు చెప్పి ప్రకాష్ కాశ్మీర్కి విమాన ప్రయాణ ఏర్పాట్లు, టికెట్లు వగైరాలని టూరిస్ట్ వాళ్ళని సంప్రదించి అన్ని ఆన్లైన్లో టికెట్లు తీసుకున్నాడు. ఇక ఇద్దరూ కలిసి కాశ్మీర్కు బయలుదేరి వెళ్లారు. అక్కడ పచ్చని ప్రకృతి అందాలను చూస్తూ చాలా హాయిగా అన్యోన్యంగా గడుపుతూ తమకు నచ్చిన ప్రదేశాల్లో ఆ గువ్వల జంట ఫోటోలు దిగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్లకు తోడుగా విమానంలో మరికొందరు పరిచయమయ్యారు. వాళ్ళందరూ వివిధ రాష్ట్రాల వాళ్ళైనా చక్కగా అందరూ కలిసి ఒక గ్రూప్గా తిరుగుతూ కాశ్మీర్ అందాలను తిలకిస్తూ సంతోషాన్ని హాయిని అనుభవిస్తున్నారు. కాశ్మీర్లో కొండల లోయలు, యాపిల్ తోటలు, తుల్ఫీ పూల సౌందర్యాలను తిలకిస్తూ అందరూ జంటలుగా, విడివిడిగా, గ్రూపులుగా కలిసి ఫోటోలు దిగుతూ మధ్య మధ్యలో తమ తమ కుటుంబ విషయాలను, విధి నిర్వహణ బాధ్యతలను చెప్పుకుంటూ హాయిగా ఒక కుటుంబంలాగా కలిసిపోయారు. ఇలా వారం రోజులు సరదాగా గడిచాయి. ప్రతిరోజు ప్రకాష్, రమ్యలు తమ తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడుతూ వాళ్ల ఆరోగ్య స్థితులను తెలుసుకుంటూ తగు జాగ్రత్తలు చెబుతూ తమ పర్యటన విశేషాలను చెబుతున్నారు. అవి వింటున్న వాళ్ళు తమ పిల్లల సంతోషాన్ని తమ మనోనేత్రాలతో తిలకిస్తూ ఆనందంగా ఉంటున్నారు. ఇంకా రెండు రోజుల్లో తమ తిరుగు ప్రయాణం. అందరూ తమ పర్యటనలో భాగంగా పహల్గాం చేరుకున్నారు. అక్కడ ప్రకృతి అందాలను తిలకిస్తూ ఎత్తైన లోయలు, పక్కనే ఉన్న అడవులను తిలకిస్తూ ఉన్నారు. భూతల స్వర్గమంటే ఇదే కదా. ఎన్నేళ్ల నుంచో నాకు కాశ్మీర్ని చూడాలని కోరిక. కానీ చదువు, ఉద్యోగం, ఆర్థిక ఇబ్బందుల వలన నాకు చూడడానికి వీలు కాలేదు. మన పెళ్ళైన వెంటనే మీరు నా కోరిక నెరవేర్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి అంది రమ్య తన భర్తని కౌగలించుకుంటూ. నా భార్య అడిగితే నేను కాదంటానా డియర్ అన్నాడు ప్రేమగా భార్య బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటూ. ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలను, కులుకులలకు చెలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలను అని ప్రకాష్ పాడుతూ భార్యని మరింత పొదివి పట్టుకుని దగ్గరకు తీసుకోగా ప్రేమగా భర్తతో జతకలిపి పాడింది రమ్య. ఇలా హాయిగా ఆ జంట తమ హనీమూన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాగే మిగిలిన జంటలు కూడా. వీరిలో కొందరు రిటైర్డ్ ఉద్యోగులు కూడా ఉన్నారు. తమ పిల్లలు విదేశాల్లో స్థిరపడ్డాక బాధ్యతలన్నీ నిర్వహించాక ఏడు పదుల వయసులో కాశ్మీర్ అందాలను తిలకించేందుకు వచ్చారు కొందరు. సాయంత్రమైంది. ఉన్నట్టుండి మిలిటరీ దుస్తుల్లో వచ్చిన ఏడుగురు ముష్కరులు తాము సైనికులమని చెప్పి కాల్పులు జరిపారు. అందరూ తమని చంపొద్దు చంపొద్దు అంటూ ఏడుస్తూ ప్రాధేయపడుతున్నారు. కసాయి వాళ్లకు కనికరం ఉండదు కదా. మగవాళ్లనే లక్ష్యంగా చేసుకున్న ఆ ఉగ్రవాదుల్ని తమని చంపొద్దని ఏడుస్తూ ప్రాధేయపడినా వాళ్ల కసాయి మనస్సు కరగలేదు. ఊహించని హఠాత్ పరిణామానికి అందరూ హతాశులై తమ ప్రాణరక్షణకై పోరాడుతూ భయంతో వణికిపోతూ బాధతో హాహాకారాలు చేస్తూ తల దిక్కుకు చెల్లా చెదురైనారు. వాళ్లని వెంబడించి వెంబడించి అందులో కొందరిని కాల్చి చంపారు. ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకుని ఆ రాక్షసుల మనస్సు చల్లారాక వాళ్ళు వెళ్ళిపోయారు. విగత జీవులుగా మారిన ఇరవై ఆరు మందిలో ప్రకాష్ కూడా ఉన్నాడు. పచ్చని ఆ ప్రకృతి ప్రాంతమంతా రక్తసిక్తమైంది. మాంసం ముద్దలయ్యారు. అప్పటిదాకా ప్రేమ పాటలు పాడుకొని సంతోషంగా హనీమూన్ని గడుపుకున్నారు రమ్య ప్రకాష్ల జంట. ఊహించని ఈ ఘటనలో ప్రకాష్ని కాల్చడం కనులారా చూసిన రమ్య క్రిందికి ఒరిగిపోయి స్పృహ కోల్పోయింది. దగ్గర ఎవరో ఆమె పైన నీళ్లు జల్లి మంచినీటిని తాగించిన కాసేపటికే స్పృహలోకి వచ్చింది రమ్య. జరిగిన దారుణానికి విలవిల్లాడింది. తమ కళ్ల ముందే తమ వాళ్ళని పోగొట్టుకున్న మిగిలిన వాళ్ళందరి దీన పరిస్థితి కూడా అంతే. విషయం తెలిసిన కాసేపటికి ఇండియన్ ఆర్మీ వాళ్ల వద్దకు రాగా వాళ్లు కూడా ఉగ్రవాదులనే భయంతో అందరూ తమని ప్రాణాలు తీయొద్దని చేతులు జోడిస్తూ రోదించసాగారు. ఈ హృదయ విదారక దృశ్యాన్ని చూసిన సైనికుల మనసు బాధతో ఆర్ద్రమైంది. అనేక విధాలా వాళ్లకి ధైర్యాన్ని నూరిపోస్తూ వాళ్లని దగ్గరకు తీసుకుని రక్షణనిస్తామనే భరోసాను కల్పిస్తూ నమ్మకం కలిగించడానికి ఆ సైనికులకు చాలా సమయం పట్టింది. వెంటనే సహాయక చర్యలు చేపట్టి ప్రభుత్వం వివిధ విమానాల్లో వాళ్ళందరినీ తమ తమ స్వస్థలాలకు చేర్చే ప్రయత్నం చేసింది. మృతదేహాలకు పోస్టుమార్టం జరిపి విషయాన్ని వాళ్ళ వాళ్ళ బంధుమిత్రులకు తెలియపరిచి వాళ్ల స్వస్థలాలకు చేర్చారు. ప్రకాష్ మరణం తెలిసిన అతని బంధుమిత్రులు హతాశులై బాధాతప్త హృదయంతో ఉన్నారు. వృద్ధులు, గుండె జబ్బు మనుషులైన అతని తల్లిదండ్రులకు ప్రకాష్ మరణ వార్తని తెలియజేస్తే ఆ వృద్ధ ప్రాణాలు ఏమవుతాయో అనే భయం వెంటాడి ఆ విషయాన్ని కాస్త గోప్యంగా ఉంచారు. ఈ విషయాన్ని రేపటిదాకా వాళ్ళకి చెప్పొద్దని మీడియా వాళ్ళను కూడా వేడుకున్నారు.
ఆ రాత్రి గడిచింది. ఉదయమే తమ కొడుకు కోడలు కాశ్మీర్ నుండి తిరిగి వస్తారని కొండంత ఆశతో ఎదురుచూస్తున్నారు ప్రకాష్ తల్లిదండ్రులు. మధ్యాహ్నం గడిచింది. ఇందులో బంధువులు, ప్రకాష్ రమ్యల మిత్రులు, రమ్య తల్లిదండ్రులు అందరూ ఒక్కొక్కరుగా వస్తున్నారు. అందరికీ ఈ విషాద వార్తను వాళ్ళకెలా తెలియజేయాలో అర్థం కాని సంకట పరిస్థితి. వీళ్ళందరి రాక ఒకంత ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నా తమ కొడుకు కోడలు వస్తున్నందున అందరూ సంతోషంతో వచ్చారనుకున్నారు ప్రకాష్ తల్లిదండ్రులు. కాసేపటికి అంబులెన్స్ వాళ్ళ ఇంటి ముందు ఆగింది. అందులోంచి కొందరు ప్రకాష్ మృతదేహాన్ని లోపలికి తీసుకొస్తున్నారు. వెనకాలే రమ్య దీన వదన అయి రోదిస్తూ వస్తోంది. ఆ దుస్సంఘటనని చూస్తూ ఆ వృద్ధ తల్లిదండ్రులు, రమ్య తల్లిదండ్రులు హతాశులై నోటి మాట రాక ఖిన్నులైనారు. వాళ్ల రోదన బాధ వర్ణనాతీతం. బంధుమిత్రులందరూ గుమికూడారు. అందరూ వాళ్ళకి ధైర్యం చెప్తూ అనేక విధాలా ఓదారుస్తున్నారు. దేవుడా, పగవాడికి కూడా ఈ కష్టం రాకూడదు. నిన్నటిదాకా పచ్చని పందిరిలో పసుపారాణి బుగ్గన చుక్క కళ్యాణ తిలకంతో కళకళ్లాడిన ఈ జంట ఇంకా కాళ్ల పారాణి కూడా ఆరకుండా ఇంత దారుణమా? ఏం పాపం చేశారని బంగారు భవిష్యత్తు ఉన్న ఆ పచ్చని జంటని విడదీశావు? నిండు నూరేళ్లు పిల్లాపాపలతో సంతోషంగా ఉండాల్సిన వాళ్ల జీవితాలు అప్పుడే కడతేర్చావు అని హృదయ విదారకంగా గుండెలవిసేలా రోదించసాగారు ప్రకాష్ రమ్యల తల్లిదండ్రులు. వాళ్ల నోదార్చడం ఎవరితరమూ కావట్లేదు. అతి కష్టం మీద వాళ్ల నోదార్చి జరగవలసిన కార్యక్రమాలను శ్రద్ధగా జరిపించారు బంధుమిత్రులు. గడిచిన పెళ్లి సందడికి సాక్షిగా నిన్నటిదాకా కళకళలాడుతూ ఉన్న ఆ పచ్చని పందిరి ఇప్పుడు అచేతనంగా మూగబోయి రోదిస్తున్నట్లు ఉంది. ఆ భగవంతుడే వాళ్ళని ఓదార్చి ధైర్యం చెప్పాలి. కాలమే వాళ్ల బాధని తగ్గించి వాళ్ళని మామూలు మనిషిని చేయాలి అనుకున్నారు బంధుమిత్రులు. హాయిగా గడుపుదామని వెళ్ళిన విహారయాత్ర ఇందరి ప్రాణాలను బలి తీసుకుంటుందని ఎవరైనా అనుకుంటారా? అనుకుంటే వీళ్ళుండేవారు కాదు కదా. మృత్యువుని తప్పించుకొనుట ఎవరితరమూ కాదు కదా. అంతా దైవ నిర్ణయం అనుకోవాలి, అంతే. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.